ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మన Tirumala Vaibhavam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి ఆధ్యాత్మిక విషయాలతో రాబోతున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ప్రారంభం. కార్తీక పురాణం 13వ అధ్యాయము. కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసములో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలాయున్నవి. వాటిని వివరించెదను. సావధానుడవై అలకింపుము. కార్తీక మాసములో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనమును చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనమునకు అగు ఖర్చు అంతయు భరింప శక్యము కానప్పుడు మంత్రాక్షతలు దక్షిణతాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలము కలగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణుడి బాలునికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియున్నను ఆ పాపములన్నీయూ పోవును. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీకమాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటేగాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడవును. ఇంతలోకొక ఇతిహాసం గలదు, చెప్పెదను, శ్రద్ధగా అలకింపము. సువీర చరిత్రము. ద్వాపరయుగములో వంగదేశములో గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడను ఒక రాజుండెను. అతనికి రూపవతియను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడినవాడై భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మదానదీ తీరంలో ఒక పర్ణశాలను నిర్మించుకుని కందమూల ఫలాదులను భక్షించుచూ కాలం గడపుచుండెను. కొన్ని రోజులకతని భార్య ఒక బాలికను కండెను. ఆ బిడ్డను అతి గారాభముతో పెంచుచుండిరి. క్షత్రియవంశమందు జన్మించిన ఆ బాలికను ఆహారాది సదుపాయాలు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచూ అతి గారాభముతో పెరుగుచుండెను. ఆమె చూచువార్లకు కనుల పందుగగా ముద్దులలుకు మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వనదశ వచ్చెను. ఒక దినము వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశివుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేనొక్కడు బీదస్థితిలోనున్నాను.
అస్తదరిద్రములో అనుభవిస్తున్నాను. మా కష్టములు తొలగుటగ్గాను నాకు కొంత ధనము ఇచ్చినెడలా నా కుమార్తెనిచ్చి పెళ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి పైసయన్నూ లేకపోవుటచే బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరంలో కుబేరును గూర్చి ఘోర తపమాచరించి కుబేరును మెప్పించి ధన పాత్ర సంపాదించెను. ఆ రాజు ఆ పాత్రను పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెను మునికుమారునిటిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులనిద్దర్నీ అత్తవారింటికి పంపెను. అటులా ఆ మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అట్లా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కన్నెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరులెవరికైనా ధనానికి అమ్ముకోవచ్చున్న ఆశతో ఎదురుచూస్తుండెను. ఒకానొక సాధుపుంగవుడు తపతీ నదీ తీరంలో నుండి నర్మదా నదీ తీరంలోకి స్నానార్థమై వచ్చుచుండడ దారుల్లోన సువీరును కలుసుకుని, ఓయాయ్, నీవెవ్వడవు? నీ ముఖవర్చస్సు చూడ రాజవంశమందు జన్మించిన వానివలెనున్నావు. నీవు ఈ అరణ్యంలో భార్యబిడ్డలతో వసించుటకు కారణమేమిటి అని ప్రశ్నించగా, మహానుభావ, నేను వంగనేశంలో నిలుచుండెడ్డి సువీరుడను. రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్యాసమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రం కంటే కష్టమేదియూ లేదు. పుత్రశోకం కంటే గొప్ప దుఃఖం మరొకట్లేదు. అటులే భార్యా వియోగం కంటే గొప్ప సంతాపం మరొకట్లేదు. అందుచే రాజ్యభ్రష్టుడైనందున ఈ కారడవిలోనే సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకిద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడువైనా ధర్మసూక్ష్మాలు ఆలోచించక కన్యను నమ్ముకొంటివి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనం అను నరకం అనుభవింతురు. ఆ ద్రవ్యములతో దేవ ముని పితృదేవత ప్రీత్యర్థంగా ఏ వ్రతం చేసినను వారు నశింతురు. అదియునుగాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్రసంతతి కలుగకుండా శపింతురు. అటులే కన్యను ధనమిచ్చుకుని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మాలు వ్యర్థమౌటయేగాక అతడు మహా నరకమనుభవింతును. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించియున్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తికొలిది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడకు ధర్మబుద్ధిగలవానికి కన్యాదానం చేయుము. అటుల చేసిన ఎడల గంగా స్నానమొనహిసిన ఫలము, అశ్వమేధయాగం చేసిన ఫలము పొందుటే కాక మొదటి కన్యను అమ్మినందని పాప ఫలం కూడా తొలగిపోను అని రాజుకు హితోపదేశం చేయగా, అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖం కంటే దానధర్మాల వల్ల వచ్చిన ఫలం ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యా బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖంగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేడి ఏదో మోక్షం కొరకు ప్రస్తుతమున్న అవకాశాన్ని చేతులారా జారవిడువురామణికారా.
ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకంలో రాణించగలరు. కాని ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్కచిక్కి శల్యమై వాడిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖాలు. కాన నా రెండో కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఎవరిత్తరో వారికే ఇస్తాను, కాని కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా నుడేను. ఆ మాజలకు ఆ సన్యాసి ఆశ్చర్యపోయి తన దారిన తాను వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వాణ్ణి తీసుకునిపోయి యమలోకంలో అసిపత్రవనం అను నరక భాగంలో పడవేసి అనేక విధములుగా బాధించైరి. సువీరుని పూర్వీకుడైన శృతికీర్తి ధర్మయుతంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెంది స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవిస్తుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతికీర్తిని కూడా యమకింకరులు పాచములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి. అంతర శృతికీర్తి, నేనెరుగున్నంతవరకును ఇతరులకు ఉపకారము చేసి దానధర్మాదులు యజ్ఞయాగాదులు నర్మరిచ్చియున్నాను. నాకు ఈ దుర్గతి ఏలి కలిగెను అని మనంలో అందుకుని నిండుకొలువు ధీరియున్న యమధర్మరాజు కడేకి నమస్కరించి, ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతేను సమంగా చూచుచుండుంటది. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకం నుండి నరకమును తోడ్కొని వచ్చుటకు కారణమేమిటి? సెలవిండు అని ప్రాధేయపడెను. అంతటి యమధర్మరాజు శృతికీర్తినిగాంచి, శృతికీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు. నీవు ఎటువంటి దురాచారాలు చేసి ఉండలేదు. అయిననేమి, నీ వంశీకుడైన సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనానికాశించి అమ్ముకొన్నాడు. కన్యనమ్ముకునేవారి పూర్వీకులు ఇటు మూడు తరములవారు అటు మూడు తరముల వారును వారింతటి పుణ్యపురుషులైనా నరకమనుభవించుటేగాక వారు నీచ జన్మలెత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడవనియు ధర్మాత్ముడవనియు నేనెనుగుచున్నాను. గానాన్ నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీకుడైన సువీరునకు మరొక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరంలో తన పల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అచటకు పోయి ఆ కన్యను వేదపండితుడును శీలవంతుడైన ఒక విపుర్నకు కార్తీక మాసమున సాలంకృతంగా కన్యాదానం చేయుము. అటుల చేసినేడల నీవు పుణ్యాత్ముడవగదు. ఆ ధర్మకార్యం వల్ల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు మీ పితృగణంలో కూడా స్వర్గలోకానికి ఎగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యంతో కన్యాదానము చేసినను లేదా విధి విధానముగా ఆవోతునకు వివాహమునంచినను కన్యాదాన ఫలము అబ్బును. కనుక నీవు వెంటనే భూలోకానికెగి నేను తెలిపినట్టుగా చేసిదివని ఆ ధర్మకార్యముల నీ పితృగణము కరింతురు. పోయిరమ్ము అని పలికెను. శృతికీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరంలో ఒక పన్యకుటీరంలో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెని చూచి సంతోషించి ఆమెతో యావత్ విషయాలు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన వివాహనమును చేయించెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకుండెను.
కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనముగును. వివాహ విషయంలో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసములో కన్యాదానము చేయవలననే దీక్షభూని ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమునకు ఎగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి త్రయోదశాధ్యాయము 13వ రోజు పారాయణం సమాప్తము. విన్నారు కదా నేటి అధ్యాయాన్ని. తప్పక కార్తీక పురాణంలోని మిగతా అధ్యాయాలు అన్నీ కూడా వినండి. కేవలం ఈ కార్తీక పురాణం విన్నంట మాత్రమే సంపూర్ణ కార్తీక వ్రత ఫలితం తప్పక కలుగును మరియు ఆ శివయ్య సంపూర్ణ కృపకు పాత్రులవుతారు. అలాగే క్రింద పించేసిన కామెంట్లో మన Tirumala Vaibhavam WhatsApp channel link ఉంది. ఆ లింకు ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక చేరండి. మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.